Janardhan Reddy.
అధ్యక్ష, శ్రీ మరి మర్రి చెన్నారెడ్డి గారి ఆకస్మిక మృతి వల్ల మరి రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఎంతో అన్యాయం జరిగిందని మనవి చేస్తూ, మరి మర్రి చెన్నారెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొంభై పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మరి పదమూడవ జనవరి నాడు పూర్వపు హైదరాబాదు రాష్ట్రంలో మరి హైదరాబాద్ జిల్లా, ఇప్పుడు ఈరోజు రంగారెడ్డి జిల్లా అంటున్న వారు పెట్టిన పేరే రంగారెడ్డి జిల్లా. మరి హైదరాబాద్ జిల్లాలో పెద్ద మంగళారం అనే గ్రామంలో వారు జన్మించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో శ్రీమతి సావిత్రిదేవితో వారి వివాహం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఉస్మానియా యూనివర్సిటీ నుండి డాక్ డాక్టరేట్ ఎంబీబీఎస్ డిగ్రీ పొందడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై రెండులో ఆంధ్ర మహాసభ ప్రధాన కార్యదర్శిగా వారు ఉండిరి. మరి పంతొమ్మిది వందల నలభై ఆరులో ఆ రోజుల్లో హైదరాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా కా హైదరాబాద్ జిల్లా కాంగ్రెస్ కార్యదర్శిగా వారు గా పనిచే చేయడం జరిగింది. మరి అధ్యక్ష, చెన్నారెడ్డి గారి గురించి మరి తెలియని వారుండరు. వారు స్వాతంత్ర పోరాటంలో కానీ, ముఖ్యంగా హైదరాబాద్ పట హైదరాబాద్ రాష్ట్రాన్ని ఆ రోజుల్లో ఉన్న హైదరాబాద్ రాష్ట్రంలో నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా ఎంతో తీవ్రమైన పోరాటం జరి జరిగిన సంగతి మర్చిపోరానటువంటిది. మరి వారు అతి చిన్న వయసులోనే పంతొమ్మిది వందల యాభై రెండులో మరి పార్లమెంటు సభ్యునిగా నామినేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ విప్గా కూడా వారు నామినేట్ కావడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై రెండులో శాసనసభ ఎలక్షన్స్ జరిగినప్పుడు వారు శాసనసభ్యునిగా పంతొమ్మిది వందల యాభై రెండు నుండి యాభై ఆరు వరకు శాసనసభ్యునిగానే కాకుండా మరి హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్న బి రామకృష్ణరావు గారి మంత్రివర్గంలో ప్లానింగ్ శాఖ, అగ్రికల్చర్ మరి ఇతర శాఖలను మంత్రిగా ఉండి వారు ఆ రోజుల్లో రాష్ట్రానికి ఎంతో సేవ చేసిన వ్యక్తి. మరి అంతేకాకుండా మరి వారు పంతొమ్మిది వందల అరవై రెండు నుండి అరవై ఏడు వరకు కూడా శాసనసభ్యుగా ఎన్నుకోబడి, మరి నేను అనుకుంటాను అప్పుడు నీలం సంజీవ్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండిరి. వారి మంత్రివర్గంలో కూడా పంచాయతీరాజ్, ఆర్థిక శాఖ, మధ్యతర మరి చిన్న పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండి మరి ఎంతో రాష్ట్రానికి సేవ చేయడమే కాక మరి ఏ చిన్న విషయమైనా ఎటువంటి వారు పేద ప్రజలు ఎవరు పోయినా వారి కష్టసుఖాలు కష్టసుఖాలు విని వారికి తగిన న్యాయం జరిగేటట్లు అధికారులను పిలిచి చెప్పేవారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో అసెంబ్లీ ఎలక్షన్ జరిగినప్పటికి కూడా అసెంబ్లీ శాసనసభ్యునిగా ఎన్నుకోబడ్డ కూడా మరి కేంద్రంలో ఆ రోజు ఉక్కు గనుల శాఖ మంత్రిగాను వారు ఇందిరాగాంధీ గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారి మంత్రివర్గంలో మరి వారు ఉక్కు శాఖ మంత్రిగాను కూడా పనిచేయడం జరిగింది. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రత్యేక Telangana ఉద్యమంలో వారు ఆ Telangana ఉద్యమానికి నాయకత్వం వహించి Telangana ప్రజాసమితి ఏర్పాటు చేసి మరి ఆ రోజుల్లో జరిగిన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో మరి Telangana ప్రజాసమితికి ఒక రాజకీయ పార్టీగా చేసి ఆ రోజుల్లో పద్నాలుగు పార్లమెంట్ సభ్యుల పార్లమెంట్ సీట్లకు పోటీ చేసి సుమారు పది స్థానాలు గెలుచుకోవడం జరిగిన సంగతి కూడా మనం మర్చిపోరానటువంటిది. నేను మనవి చేసేది ఏమంటే వారు అధికారంలో లేకున్నా కూడా ప్రజల సమస్య గురించి Telangana ప్రాంతం బాగా వెనుకబడ్డ ప్రాంతమని, Telangana కు అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో Telangana ప్రజాసమితి ఏర్పాటు చేసి మరి Telangana Telangana లో మరి ఆ ప్రజాసమితిని రాజకీయ పార్టీగా చేసి ఆ రోజు ఎలక్షన్ పెట్టినా కూడా పది సీట్లు గెలవడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత మరి ఇందిరాగాంధీ గారి ప్రధానమంత్రి కానీ వారి సలహాల ప్రకారం వారు పంతొమ్మిది వందల తొంభై డెబ్బై ఒక్క డెబ్బై ఒకటిలో డెబ్బై రెండులో ఆ పార్టీని మరి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి మరి వారు ఒక సిక్స్ పాయింట్ ప్రో ఫార్ములా అని ఒకటి ఏర్పాటు చేసి ఆ సిక్స్ పాయింట్ ఫార్ములా సెంట్రల్ వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఆ సిక్స్ పాయింట్ ఫార్ములా ప్రకారం Telangana కి అన్యాయం కాకుండా చూడాలనే ఉద్దేశంతో మరి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఇది ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగిన కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో సిక్స్ పాయింట్ ఫార్ములా పెట్టడం జరిగింది. ఈ Telangana ప్రజలకు అన్యాయం కాదు ఈ సిక్స్ పాయింట్ ఫార్ములా వల్ల అని కూడా వారు ఎన్నోసార్లు చెప్పడం జరిగిందని కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. మరి వారు పంతొమ్మిది వందల మరి డెబ్బై ఎనిమిదిలో కూడా ఆ రోజుల్లో ఇందిరాగాంధీ గారుని కాంగ్రెస్ పార్టీ నుండి తొలగించినప్పుడు మరి ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ I party ఏర్పాటు చేసినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వారు పిసిసి అధ్యక్షులుగా కాంగ్రెస్ I party ఏ ఇందిరాగాంధీ గారు ఏర్పాటు చేసినప్పుడు పి రాష్ట్ర అధ్యక్షులుగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా వారిని ఇందిరాగాంధీ గారు నామినేట్ చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు నేను కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అదే పార్టీలో ఉండి మరి కాంగ్రెస్ I ticket వల్ల మేమంతా ఎమ్మెల్యేలం ఎన్నుకోబడడం జరిగిన సంగతి కూడా మీకు తెలుసు అధ్యక్ష. మరి ఆ రోజుల్లో ఎలక్షన్ జరిగినప్పుడు రెండు వందల తొంభై నాలుగు సీట్లు జరిగిన పోటీ జరి చేస్తే నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడం జరిగింది. నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచిన తర్వాత వారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. మరి అదేవిధంగా వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి మరి Punjab గవర్నర్గా కూడా వెళ్ళడం జరిగిన సంగతి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. మరి అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభైలో వారు Punjab గవర్నర్ కూడా రాజీనామా చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మళ్ళీ పీసీసీ మరి మళ్ళీ పీసీసీ అధ్యక్షులు అయ్యి మరి రాష్ట్రంలో మరి కా అసెంబ్లీ ఎలక్షన్ జరిగినప్పుడు మరి సుమారు నూ రెండు వందల తొంభై నాలుగు స్థానాలు కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తే నూట ఎనభై స్థానాలు గెలుచుకోవడం జరిగింది. వారు రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి కావడం జరిగిన సంగతి కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తూ, మరి వారు రా రాష్ట్రంలో ఎంఏ పార్లమెంట్ సభ్యునిగాను, తర్వాత ఎమ్మెల్యేగాను, రాష్ట్ర మంత్రి మంత్రివర్గంలో కూడా రెండుసార్లు పనిచేస్తూ మరి రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రి కావడం, మరి అదే కాకుండా నాలుగు రాష్ట్రాలకు Punjab, ఉత్తరప్రదేశ్, Rajasthan, Tamil Nadu గవర్నర్ కూడా వారు గవర్నర్గా కూడా పనిచేసి ఎన్నో ఎడలేని సేవ చేసిన సంగతి కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. మరి వారు మరి ముఖ్యంగా చెన్నారెడ్డి గారు ఏ ఇక్కడ అసెంబ్లీలో మేము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి అసెంబ్లీ సభ్యునిగా ఉంటే వారు అసెంబ్లీలో ఎటువంటి ప్రశ్న వచ్చినా, ఎటువంటి ఇరకాటంలో వచ్చిన ప్రశ్న అయినా అసెంబ్లీతో అసెంబ్లీ జరుగుతూ అసెంబ్లీలో వారు చాలా సమర్థవంతంగా అసెంబ్లీని నడిపిస్తూ సమర్థ సమర్థవంతంగా మరి వారు ప్రశ్నలకు జవాబు చెప్పేవారని కూడా నేను దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. నో కాన్ఫిడెన్స్ మోషన్ ఇప్పుడే కాదు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి కూడా వారు సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు నో కాన్ఫిడెన్స్ మోషన్ వారి పైన పెట్టినప్పుడు కానీ, పంతొమ్మిది వందల తొంభైలో కూడా నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టినప్పుడు కానీ వారు ఇచ్చిన ఉపన్యాసాలు మనం ఇప్పుడు చదివినట్లయితే అవి మర్చిపోయినట్టుగా ఉంటాయని కూడా నేను దృష్టికి తీసుకొస్తున్నా అధ్యక్ష. కావున చెన్నారెడ్డి గారు మరి ఈ రాష్ట్రం గురించి, ఈ రాష్ట్ర ప్రజల గురించి, మరి దేశాన్ని గురించి ఎంతో వారు సమర్థవంతంగా ప్రజల గురించి పనిచేయడం జరిగింది. వారు చిట్ట చివరి వరకు కూడా, వారి ప్రాణాలు పోయే వరకు కూడా వారు గవర్నర్ పదవిలో ఉండి ప్రజలకు సేవ చేస్తూ ఉన్న వ్యక్తి. మరి మీకు తెలియంది కాదు అధ్యక్ష, మొన్న రెండవ డిసెంబర్ నాడు అతనికి హఠాత్తుగా గుండె నొప్పి వచ్చినప్పుడు మెడిసిటీ హాస్పిటల్కు ఉదయాన రెండు రెండు నలభై ఐదు గంటలకు ఉదయంలో తీసుకెళ్ళ వెళ్ళడం జరిగింది. ఆ హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత వారి గుండెపోటు వల్ల అక్కడ వారి చివరి ఊపిరి వదిలివేయడం జరిగింది సుమారు ఆరు ఆరున్నర గంటలకు. మరి వారు మరి చనిపోవడం, వారి మృతి చెంద చెందడం మన రాష్ట్రానికి ఎంతో తీవ్రమైన లోటు, మన రాష్ట్రానికే కాకుండా దేశానికి కూడా తీవ్రమైన లోటు అని నేను మీ ద్వారా మనవి చేస్తూ, మరి వారి వారి మృతికి, వారు చనిపోయిన దానికి నేను వారికి సంతాపం తెలియజేస్తూ, మరి వారి కుటుంబానికి మా పార్టీ తరఫున సానుభూతి తెలియజేస్తూ, భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలిగించాలని నేను కోరుకుంటూ నాకు ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.